ఆ శాఖ మంత్రిగా వారు కష్టపడి నేను మంత్రి కాకముందు వారు పోరాటం చేసి నిధులు పట్టుకొచ్చి నా చేతులతో ప్రారంభం చేసినారు వారు. వారికి మనస్ఫూర్తిగా, ఎందుకంటే పట్టుకుంటే కొంచెం పని ఉంటే అన్న నిద్రపోడు చూస్తే అన్న.
రెపరెపలాడిందిర జెండా, గంజి తెంచి కంచు కోటల మీద, నిగనిగలాడాలిర బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
బాబు ఇట్రా.
నేను కూడా మున్సిపల్ ఎన్నికల్లో ఏడవ వార్డు నుంచి వెళ్ళి ఒల్లెపు రేణుక మొగిలిగా నేను కూడా ఏడవ వార్డు నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నాను. మన కాంగ్రెస్ గుర్తు, మన చేతి గుర్తు. ఈ ఏడవ వార్డు ప్రజలందరూ మీరు ఆశీస్సులు ఇచ్చి చేతి గుర్తు పైన ఓటేసి పదకొండవ తారీఖు నాడు చేతి గుర్తు పైన ఓటేసి మీరందరూ భారీ మెజారిటీతో నన్ను గెలిపించగలుగుతారని ఏడో వార్డు ప్రజలకు, పెద్దలకు, యువకులకు, మా అక్క చెల్లెళ్ళకు ముఖ్యంగా పేరు పేరున నమస్కారాలు తెలియచేస్తున్నాను. అలాగే సార్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కూడా మన వార్డు అభివృద్ధి కోసము గత ఐదు సంవత్సరాలలో ఎంతో సహకరించారు సార్. మనకు మెయిన్ ఏడో వార్డులున్న స్కూల్ స్కూల్ ఏరియాను చేంజ్ చేసి రెసిడెన్షియల్ స్కూల్గా చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన భాగ్యనగరు ఆ భాగ్యనగరు ఆర్ఎన్టీ నగర్లో ఉన్న పెద్ద సమస్య ఇదైతే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. అమ్మా బాపు, మీరైతే ప్రత్యేకంగా మనకు రెసిడెన్షియల్ జోన్గా చేసింది మన ఎమ్మెల్యే గారే. దాన్ని హాస్పిటల్ ఏరియా నుంచి తొలగించి అంతేకాక ఇంకా వార్డు అభివృద్ధి కోసం కూడా ఎన్నో డబ్బులు కూడా మనకి ఇచ్చారు. ని నిధులు అది ఐదేళ్ల ఎమ్మెల్యే గారు మన వార్డుకి ఇచ్చిన డబ్బులు మూడు కోట్ల నిధులు మన వార్డు అభివృద్ధి కోసం ఎమ్మెల్యే గారు మనకు సహకరించినారు. ప్రతి గల్లీకి మనం ఈరోజు ఏడో వార్డులో రోడ్డు వేసుకున్నాం, మోరి కట్టుకున్నాం, లైట్ వేసుకున్నాం, స్తంభం పెట్టుకున్నాం. సా సార్ సహకారంతోనే ఈరోజు ఏడో వార్డు ఎంతో అభివృద్ధి అవుతూ వచ్చినది. ఇలాగే సార్ మీరు ఎప్పుడు మాకు అండదండగా ఉండాలని ఎల్లే ఎల్లవేళలా కోరుకుంటున్నాం. మీ సహాయం మాకు ఉండాలి. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మన ఏడో వార్డు ప్రజలకు, మన ఎనిమిదో వార్డు ప్రజలకు, మన తొమ్మిదో వార్డు ప్రజలకు ధన్యపూర్వక నమస్కారం చేస్తున్నాను. పర్వతం అనిత అనే నేను తొమ్మిదో వార్డుకు వార్డు మెంబర్గా నిలబడ్డాను. సంజయ్ సంజయ్ అన్న సార్ తరపున, మన మన మినిస్టర్ గారి తరపున, అడ్లూరి లక్ష్మణ్ సార్ తరపునగా నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు తొమ్మిదో వార్డుకు నిలబడ్డాను. మన పనులు కానీ ఏమైనా అభివృద్ధి చేస్తానని హామీ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఏడో వార్డు, ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు ప్రజలకు మరియు గౌరవ మంత్రివర్యులకు, గౌరవ సంజయ్ కుమార్ గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారం. వార్డ్ వార్డు అభివృద్ధి కొరకు సంజయ్ అన్న గారి నాయకత్వంతో, అడ్లూరి లక్ష్మణ్ గారి నాయకత్వంలో నేను ప్రేరేపించి ఉద్యోగాన్ని వదిలి రాజకీయాల్లోకి వచ్చాను. కావున వార్డు అభివృద్ధి కోసం అన్ని విధాలా సహాయపడతానని సంజయ్ అన్న గారికి కొన్ని వార్డు సమస్యలు కూడా వివరించడం జరిగింది. మెయిన్ మా ప్రధాన సమస్య గణేష్ నగర్లో నీటి సమ తాగునీటి సమస్య ఉంది, ఖచ్చితంగా నెరవేరుస్తారన్నారు. మరియు ఆర్ఎన్ నగర్ గోత్రాల కాలనీలో మురుగునీరు సమస్య, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయన్నారు. వాటిని కూడా త్వరలో తీరుస్తానని అందరికి హామీ ఇచ్చారు. కావున మీరందరూ గెలిపించగలరని నా యొక్క మనవి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అదేవిధంగా అజయ్ అజయ్ గౌడ్ గారు కానీ మరి వీరిద్దరి గెలుపు కోసం మీ లక్ష్మణ్ కుమార్ గా పక్కనే ఉన్నాడు ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రం. ధర్మపురి నియోజకవర్గం నుంచి రెండు వేల తొమ్మిది నుంచి ఓడినా గెలిచిన మీ మధ్యలో ఉన్న మీ అన్నగా ఈరోజు రాష్ట్ర మంత్రిగా జిల్లా నుంచి నేను ప్రాతినిధ్యం చేస్తున్నా. ఏ చెల్లె కష్టం వచ్చినా, ఏ అన్న కష్టం వచ్చినా, ఏ తమ్ముని కష్టం వచ్చినా అన్న లక్ష్మణ్ కుమార్ అన్న మంత్రిగా మా శాసనపడికి సంజయ్ కుమార్ కానీ నాకు కానీ మీ కష్ట సుఖాల్లో పడ్డ రేపు రాబోయే మూడు సంవత్సరాలు మీ వార్డులో అభివృద్ధి చేసే బాధ్యత మాది అని చెప్తున్నా. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారికి యాభై మున్సిపల్ వార్డులకు సంబంధించినటువంటి ఈ జగిత్యాల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేసి ముఖ్యమంత్రి దగ్గరికి పోయి, సార్ అన్న ముఖ్యమంత్రి గారు మేము మున్సిపాలిటీ గెలిపించుకొని వచ్చినాము, మాకు వార్డుల లోపల ఇంత సమస్యలు ఉన్నాయి, మాకు బడ్జెట్ కావాలి, పెద్ద ఎత్తున నిధులు కావాలంటే ఒక్క మాటతోటి నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి చెప్తున్నాను. కానీ మీ ఆశీర్వాదం కావాలి, మీ అభిమానం కావాలి. రాబోయే మూడు సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది. మరి ఏది చేయాలన్నా మా చెల్లెళ్ళు కౌన్సిల్లు ఉంటే, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద కౌన్సిల్ ఉంటే, మా తమ్ముడికి చేతి కూడా కౌన్సిల్ ఉంటే ఫోన్ చేస్తే, అన్నా లక్ష్మణ్ అన్న ఇక్కడ నువ్వు, నేను కౌన్సిల్గా పలానా వాడి నుంచి పోటీ చేస్తానా, రేణుకా చెల్లె మా అనిత చెల్లె ఫోన్ చేస్తే, మా అజయ్ తమ్ముడు ఫోన్ చేస్తే నేను మాట్లాడతా, మా ఎమ్మెల్యే మాట్లాడతాడు, ఇంటిగా వచ్చిన మా సారన్న మాట్లాడతాడు. అదే వేరే పార్టీలు ఫోన్ చేస్తే మాట్లాడతామా అమ్మా?
మాట్లాడతావా? మనం మనం ప్రతిపాదించి మనం బలపరిచిన మన కౌన్సిలర్ గెలిపించుకుంటే వారి ప్రజల లోపట వారి లోపట ఏ మాట ఇస్తుండో దానికి మీ ఎమ్మెల్యే గారు మీరు మా సారన్న బాధ్యత తీసుకుంటాము. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కాక అదేవిధంగా ఈ ప్రాంతానికి ఇరిగేషన్ మంత్రిగా ఇక్కడ రెండు వందల కోట్ల రూపాయలు యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ సంబంధించిన విషయాలు కూడా ఇక్కడ ఎస్ఆర్ఎస్పి సంబంధించినటువంటి భూమి విషయంలో కూడా తప్పకుండా ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తాం. గొప్పగా మన పిల్లలు చదువుకోవాలని, మన ఎస్సీ, మన బీసీ, మైనార్టీ, మన అదేవిధంగా మన షెడ్యూల్ కాస్ట్ పిల్లలు చదువుకోవాలని రాష్ట్రంలో ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో ఆలోచన చేయాలి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు మా పిల్లలు గొప్పగా కార్పొరేట్ల వల్ల.